Viksit Krishi Sankalp Abhiyan యాత్రలో భాగంగా ఈరోజు మా టీము అంటే కేవీకే మామ్నూరు అలాగే ఐఓఆర్ నుంచి ప్రధాన శాస్త్రవేత్త నేను డాక్టర్ ఎం సురేశ్, సస్యరక్షణ విభాగం నుంచి, అలాగే మన పీసీ గారు డాక్టర్ రాజన్న గారితో కలిసి మేము అందరం కూడాను ఇక్కడ మల్లక్పల్లి విలేజ్, ధర్మసాగర్ మండలంలో మల్లక్పల్లి విలేజ్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ మేము చేసిన ఈ కార్యక్రమంలో భాగంగా రైతులతో మనం చర్చాగోష్ఠి అలాగే పరస్పరం ముఖాముఖి మాట్లాడి మన వికసిత్ కృషి సంకల్ప అభియాన్లో వీటి తాలూకా ముఖ్యమైన ఉద్దేశాలు ఏంటి, అలాగే పరిశోధనా స్థానంలో మనం చేసిన నూతన ఆవిష్కరణలను రైతు ముంగిట్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకుండే సమస్యలను కూడా మనం తెలుసుకొని ఆ సమస్యలకి తగు విధంగా తగు పరిష్కరణలు కానీ సూచనలు కానీ మన పరిశోధనా స్థానాల నుంచి కేవీకేల నుంచి వాళ్ళకి అందజేసే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో మన మల్లక్పల్లిలో ఇక్కడ ప్రధానంగా వీళ్ళు వేసే వరి, మొక్కజొన్న, పత్తి అలాగే పాడి సంబంధించిన వివిధ రకాలైన వాటి యాజమాన్య పద్ధతులు, వాటి సమస్యలు, అట్లానే సస్యరక్షణ కార్యక్రమాలు, కొత్త వంగడాల గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. అట్లానే వీళ్ళకి ప్రధానంగా వీళ్ళ వరకు వీళ్ళ పంటలకు సంబంధించి వాళ్ళు చెప్పినటువంటి వివిధ రకాలైన కత్తెర పురుగు అయితేనేమి, అలాగే మొగి పురుగు అయితేనేమి, ఈ పురుగుల్ని జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా వాడుకొని ఎట్లా వాటిని సమర్థవంతంగా మనం నిరోధించవచ్చు అనే విషయాలను కూడా వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నూనె గింజల పంటల్లో కొత్తగా విడుదల చేసిన వంగడాలు కానీ సంకర రకాలు అంటే హైబ్రిడ్స్ గురించి కూడాను వాళ్ళకి వివరాలు విశదీకరించడం జరిగింది. అలాగే రైతుల యొక్క ఫీడ్బ్యాక్ అంటే వాళ్ళ నుంచి వాళ్ళ సమస్యలు అలాగే వాళ్ళ సూచనలు కూడా తీసుకోవడం జరిగింది.